నకరికల్లు మండల కేంద్రంలో గాలివాన బీభత్సం, విద్యుత్ సరఫరాకు అంతరాయం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో గాలివాన బీభత్సం సృష్టించింది. సుమారు నాలుగు నిమిషాల పాటు వీచిన గాలి ఏలనాటి చెట్లను నేలకొరిగేలా చేసింది. ఓ ఇంటిపై ఉన్న రేకులు సుమారు వంద అడుగుల దూరంలో ఎగిరిపడ్డాయి. విద్యుత్ తీగలు ఎక్కడెక్కడకు తెగిపోయాయి. గ్రామంలో విద్యుత్ సరఫరా పునరుద్ధరించేందుకు నాలుగు గంటల సమయం పడుతుందని విద్యుత్ అధికారులు తెలియజేయడం జరిగింది.